హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి లిప్ బామ్ అండి. మనము వింటర్ వచ్చింది కదా, ఇంకా ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ వాడాల్సిందే. అది బయట కంపల్సరీ కొనుక్కోవాల్సిందే కదండి. సో అదేదో ఇంట్లోనే హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకో ఉంటే సరిపోతుంది. పిల్లలకు కూడాను మనం ఇంట్లో తయారు చేసుకుంది అయితే కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది కదండి. సో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా బీట్రూట్ తీసుకొని దాని జ్యూస్ తీసుకోవాలండి. జ్యూస్ని ఒక బౌల్లోకి తీసుకొని గ్యాస్ని స్లో ఫ్లేమ్ పెట్టుకొని బీట్రూట్ రసంని గ్యాస్ పైన మరిగించుకోవాలండి. ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలండి ఈ జ్యూస్ని. కొంచెం కదిలించుకుంటూ ఉంటే కొంచెం అడుగంటకుండా ఉంటుందండి. లిప్ బామ్ అనేది ఏ సీజన్లో అయినా యూజ్ అవుతుందండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది అయితే కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది కదా. లిప్ బామ్ అంటే మనకి డైరెక్ట్గా కడుపులోకి పోతుంది కాబట్టి కొంచెం ఇట్లా మనం ప్రిపేర్ చేసుకుని చేయడం వల్ల మనం ఇంట్లో వాడేవే కాబట్టి కొంచెం హెల్త్కి మంచిది కూడాను. సో మనము ఈ బీట్రూట్ మరుగుతుండగా ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసుకోవాలండి. ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మరుగుతుండగానే కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చండి లిప్స్కి, అంటే మనకు భయం లేకుండా ఉంటుంది. నాకైతే అమ్మకి లిప్స్కి అలాగే లిప్ బామ్స్ అనేసి వేరే బయట కొనుక్కొచ్చి నువ్వు వేసుకుంటూ ఉంటుంటే నాకు కొంచెం భయం వేస్తుంది అనమాట. అంటే అది ఎట్లా కాదన్నా కడుపులోకి వెళ్తుంది కదా, కొంచెం అది ఎట్లా తయారు చేస్తారో ఏంటో అనేసి. సో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఏ భయంగా ఉండదు కదండి. ఈ కోకోనట్ అండ్ బీట్రూట్ జ్యూస్తో కొంచెంసేపు మరిగించుకున్న తర్వాత ఇది మరిగే కొద్దీ కొంచెం దగ్గర పడుతూ ఉంటుందండి. తర్వాత మనము ఒక స్పూన్ వరకు అండి వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వైట్ వ్యాజ్లిన్, అది వేసుకోవాలండి. వైట్ వ్యాజ్లిన్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని అది కరిగేంత వరకు కలిపేసుకుంటే అయిపోద్దండి. తర్వాత తీసి బయటికి ఈ వేడి మీద అయినా సరే మెల్ట్ అయిపోద్దండి వ్యాజ్లిన్ అనేది. సో ఒకసారి మూడు బాగా మిక్స్ చేసుకొని ఇది ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే మనకి చల్లారుతుందండి. చల్లారిన తర్వాత ఇలా గడ్డ కట్టకుండా కొంచెం కదిలించుకుంటూ ఉండాలండి. తర్వాత మనం ఒక డబ్బా లాంటిది చూసుకొని దాంట్లోకి ఈ బీట్రూట్ది ఉంది కదండి, దాన్ని దాంట్లోకి స్టోర్ చేసుకొని కుదిరితే ఒక గ్లాస్ బౌల్ లాంటిది తీసుకొని దాంట్లో స్టోర్ చేసుకున్నా బాగానే ఉంటుందండి. సో ఇట్లా స్టోర్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బాటిల్లోకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే వన్ అవర్ ఉంచుకోవచ్చండి. సో తీసిన తర్వాత చూసారు కదా, ఫ్రిడ్జ్లో నుండి బాగా గడ్డ కట్టేసింది, మంచి క్రీమీ అయిందండి, చాలా బాగుంది. చూసారు కదా, ఇక్కడ హ్యాండ్కి రాస్తే హ్యాండ్ రోజీగా అయిపోయింది అనమాట. చాలా బాగుంది. అట్లనే చాలా కాలం కూడా వస్తుందండి ఇది. మనకి కనిపించడానికి కొంచెంగా కనిపిస్తుంది, కానీ ఈ వింటర్ సీజన్ మొత్తం కూడాను మనకి ఇంత కొంచెమైనా సరిపోతుంది. సో చూసారు కదా, ఏ టెన్షన్ లేకుండా పిల్లలకి కానీ మనమైనా సరే యూస్ చేసుకోవచ్చండి. ఒక మంచి ఫ్లేవర్తో హెల్దీ అయిన లిప్ బామ్ అండి. ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. Thanks for watching.